Welcome to E T V, నేను మీ నిర్మల. మరి మరోసారి raj tarun lavanya ఇష్యూ తెర మీదకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కూడా మరి మొన్నటి వరకు తెలిసిన విషయమే అందరికీ. గత ఒక ఒకటిన్నర సంవత్సరాలుగా raj tarun lavanya ఇష్యూ మాత్రం మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి మరి సోషల్ మీడియాలో హల్చల్ అవుతూనే ఉంది. అదే రీతిలో మరి మనకు తెర మీదకి వస్తూనే ఉంది. ఏం జరుగుతోంది అసలు అనే నేపథ్యంలో కూడా ఎన్నోసార్లు ధర్నాలు చేసింది లావణ్య, అలాగే అక్కడ గొడవలు సృష్టించింది లావణ్య, ఎన్నోసార్లు జరిగింది. ఈ అసలు ఎక్కడ ఇది క్లైమాక్స్ అవుతుంది అనే దానికి ఎదురు చూశారు చాలామంది అని చెప్పుకోవచ్చు. అలాగే రాజ్ తరుణ్ పే ఫ్యాన్స్ కూడా, పేరెంట్స్తో పాటు ఫ్యాన్స్ కూడా ఎదురు చూశారు ఎక్కడ ఎండ్ కార్డు వస్తుంది అని. అంటే స్టార్టింగ్ నుంచి కూడా మనం చూసాము, వాళ్ళు లవ్ చేసుకున్నారని, పెళ్లి చేసుకున్నారని, ఎనిమిదేళ్ళ లవ్ అని చెప్పేసి ఎన్నో ఎన్నో వ్యాఖ్యలు బయటకు వచ్చాయి. ఓ పక్క రాజ్ తరుణ్ చెప్పడం, రాజ్ తరుణ్ ఎక్కువసార్లు తెర మీదకి రాకపోయినా ఈ ఇష్యూ పైన ఒకటి రెండు సార్లు తను మాట్లాడడం జరిగింది. తన వేలో కూడా మరి sekhar basha ఎన్నోసార్లు లైవ్లలో కూర్చోవడం, ఇంటర్ ఇంటర్వ్యూలలో కూర్చోవడము జరిగింది. ఇవన్నీ కూడా మనం చూసాము. ఇది ఒక ఎత్తు అయితే మరి లావణ్య ఎన్నోసార్లు police station, Narsingi police station మెట్లు ఎక్కడం జరిగింది. ఎందుకంటే నాకు రాజ్ తరుణ్ అన్యాయం చేశాడు, రాజ్ తరుణ్ అంటే రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూనే కాకుండా దీంట్లో కీలకమైన మలుపులు మలుపు తిరుగుతూ అలాగే ఎంతోమంది ఇందులోకి ఎంటర్ అయిపోయి వాళ్ళవి కూడా ఇష్యూస్, దిలీప్, అలాగే ప్రీతి, ఇంకా పడాల లక్ష్మి, మస్తాన్ సాయి, వీళ్ళందరినీ తీసుకు అసలు ఎంతమందో ఇందులో ఎంటర్ అయిన వాళ్ళు ఈ ఇష్యూలా. ఎందుకంటే డ్రగ్స్ దాకా వెళ్ళింది కేసు, డ్రగ్స్లో ఇన్వాల్వ్ అయ్యారు, డ్రగ్స్ దందా చేశారు, ఇవన్నీ అయిపోయినాయి. ఆ తర్వాత కూడా రాజ్ తరుణ్ చెప్పింది ఒకటే ఒకటి ఏంటంటే, నిజమే కాదనట్లేదు మేము పెళ్లి చేసుకున్నది, కానీ లావణ్యను మారమని చెప్పాను, డ్రగ్స్ తీసుకోవద్దని చెప్పాను, మస్తాన్ సాయి వాళ్ళతో తిరగొద్దని చెప్పాను, వాళ్ళతో డీలింగ్స్ వద్దు అని చెప్పాను, అయినా మారలేదు. నన్ను కొట్టింది, నా తల పగిలేటట్టు కొట్టింది, నాకు బ్లడ్ కూడా కారడం జరిగింది, దానివల్ల మా అమ్మ నాన్నలు ఎంతో బాధపడ్డారు, అందుకే నాకు వద్దు అని నేను పక్కన పెట్టేశాను అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. ఆ ఆ విషయంలో కూడా ఇక్కడ చూసుకుంటే లావణ్య కూడా ఎన్నోసార్లు మీడియా సమక్షంలో కూడా చెప్పడం జరిగింది, లేదు నేను ఎలాంటి తప్పు చేయలేదు, రాజే తప్పు చేశాడు అని చెప్పేసి కూడా మాల్వి మల్హోత్రాతోటి సంబంధం పెట్టుకొని నన్ను దూరం చేస్తున్నాడు అని ఎన్నో రకాలుగా ఎలిగేషన్స్ ఇక్కడ అన్ని విధాలుగా పోరాడినప్పటికీ కూడా తీరా చూస్తే లాస్ట్ టైము ఒక నాలుగైదు నెలల క్రితము ఒక ఇష్యూ జరిగింది. ఎందుకంటే ఇప్పుడు లావణ్య ప్రస్తుతం ఉన్న విల్లాలో రాజ్ తరుణ్ పేరెంట్స్ కూడా రావడం జరిగింది. రాజ్ తరుణ్ అమ్మా నాన్నలు అక్కడికి వచ్చేసి మాది వృద్ధాప్యం ఇది, ఈ వృద్ధాప్యంలో మేము ఎక్కడ ఉండాలి, ఎన్ని రోజులని మేము రెంటిళ్ళల్లో ఉండాలి, నా కొడుకు సంపాదించిన ఇంట్లో కదా నేను ఉండాలి, ఇప్పుడైనా మమ్మల్ని ఉండనివ్వు అని చెప్పిన ఆ చెప్పి అక్కడికి వెళ్ళిన ఆ విల్ల దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా lavanya lavanya ఫాదర్ రామారావు గారు కూడా ఎంతో గొడవ చేయడం జరిగింది. ఇంట్లోకి రానివ్వను అని చెప్పేసి కూడా తాళం కూడా పెట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మనం విజువల్స్లో చూసాము, వీడియోలలో చూసాము. వెళ్ళి డైరెక్ట్గా లావణ్యను వాళ్ళ ఫాదర్ని కూడా అడగడం జరిగింది. జరిగినప్పుడు కూడా వాళ్ళ ఫాదర్ కూడా చెప్పాడు, లేదు మేమే ఎనభై లక్షలు పెట్టుకున్నాం ఈ ఇంటికి, రాజ్ తరుణ్ ఈ రోజున ఈ పొజిషన్లో ఉన్నాడంటే కారణం నా కూతురు, నా కూతురు నా వల్లనే ఆయన ఈ ఈ రేంజ్లో ఉన్నాడు, ఇప్పుడు ఒక హీరోగా ఉన్నాడు. అంతేకాకుండా ఈ విల్లా కొనేటప్పుడు కూడా నా కూతురు నేను కలిసి ఎనభై లక్షలు ఈ విల్లాకి పెట్టుకున్నాము, మిగతాది రాజ్ తరుణ్ పెట్టుకున్నాడు, అలాంటప్పుడు నా కూతురికి భాగం ఉంటుంది కదా, ఇద్దరు భార్యాభర్తలు కదా అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కానీ ఈ భార్యాభర్తలు అనే దానికి నిదర్శనంగా ఒక్క ప్రూఫ్ కూడా లావణ్య బయట పెట్టలే. ఏవో రెండు వీడియో ఒక వీడియో మాత్రం బయట పెట్టింది. raj tarun lavanya raj tarun వాళ్ళ పేరెంట్స్ ఇంటికి raj tarun lavanya వెళ్ళినప్పుడు ఇద్దరిని వాళ్ళ పేరెంట్స్ ఆశీర్వదిస్తున్నది, ఒక వ్రతం చేస్తున్నది, ఈ వీడియో మాత్రం బయట పెట్టింది. కానీ ఎక్కడా కూడా అఫీషియల్గా లీగల్గా ఒక్క ప్రూఫ్ కూడా బయట పెట్టలేకపోయింది లావణ్య. రాజ్ తరుణ్ కూడా ఒకే ఒక విషయం చెప్పారు, లీగల్గా ఎక్కడా లేదు మేము పెళ్లి చేసుకున్నట్లు, కాకపోతే నేను పెళ్లి చేసుకోలేదు అని అబద్ధం కూడా ఆడట్లేదు, కానీ తన బిహేవియర్ కరెక్ట్గా లేదు, తన బిహేవియర్ని మార్చుకోవడానికి ఎన్నోసార్లు నేను టైం ఇచ్చాను, కానీ తను మారడం లేదు, అలాంటప్పుడు నాకు అవసరం లేదు అని క్లియర్ కట్గా రాజ్ తరుణ్ చెప్పడం కూడా జరిగింది. దానికి సంబంధించి లావణ్య ఏమేం చేసింది, ఎక్కడెక్కడ ఎవరెవరితో తిరిగింది, ఎలాంటి డ్రగ్స్ తీసుకునింది, అవన్నీ కూడా ప్రూఫ్స్తో సహా ఎప్పటికప్పుడు శేఖర్ బాషా మీడియా ముఖంగా బయట పెడుతూ కూడా రావడం జరిగింది. కానీ ఈ రోజు మొన్నటి వరకు పోట్లాడిన ఆ ఇంట్లో నేను ఇక్కడే ఉంటాను, ఇప్పుడు కూడా ప్రస్తుతం రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ అయితే అదే విల్లాలో అక్కడే ఉంటున్నారు, అక్కడే లావణ్య కూడా ఉంటుంది, ఇప్పటికీ కూడా అక్కడే ఉంటుంది లావణ్య. కానీ తను కేసు వేసిన అంటే గమ్ మనకు ఒక మూడు నెలల క్రితం చూసుకున్నట్లయితే ఆ విల్లా వేరే వాళ్ళు కొన్నారు, వాళ్ళు వచ్చి స్వాధీనం చేసుకుంటున్నారనే వార్తలు కూడా చక్కర్ చక్కర్లు కొట్టాయి సోషల్ మీడియాలో. అలాంటప్పుడు కూడా మనం వెళ్ళి మాట్లాడడం కూడా జరిగింది. విల్లా ఎవరికి అమ్మలేదు, ఎవరు కొనట్లేదు అంటే ఒక పొలిటికల్ లీడర్కి సంబంధించి కూడా ఈ విల్లా పైన అప్పు తీసుకున్నాము అని చెప్పేసి లావణ్య ఒప్పుకోవడం జరిగింది. ఆ అప్పుకు మరి అప్పు తీసుకున్నప్పుడు కూడా నేను కొంతమేరకు వాడుకున్నాను, కొంతమేరకు రాజ్ తరుణ్ వాడుకున్నాడు, రాజ్ తరుణ్ హీరో అవ్వడానికే అవి తీసుకున్నాము అని చెప్పేసి కూడా లావణ్య చెప్పడం కూడా జరిగింది.
కానీ ఇదంతా పక్కన పెడితే ఈరోజు మెయిన్ టాపిక్ ఏంటంటే, ఓ పరంగా raj tarun lavanya కేసుకు సంబంధించి ఈ ఇష్యూకి సంబంధించి కూడా ఈరోజు ఒక ఎండింగ్ కార్డు పడ్డదనుకోవచ్చు. హైకోర్టు తీర్పునిచ్చింది. హైకోర్టు ఏమని తీర్పునిచ్చిందంటే, లావణ్యకు ఎలాంటి సంబంధం లేదు ఈ ఇంటితో, ఈ విల్లాతోని లావణ్యకు ఎలాంటి సంబంధం ఎందుకు లేదు అంటే కూడా లావణ్య రాజ్ తరుణ్కి మ్యారేజ్ అయినట్టుగా అంటే పెళ్లి జరిగినట్టుగా ఎలాంటి ప్రూఫ్స్ కూడా లావణ్య చూపించలేకపోయింది, ఆధారాలు తీసుకురాలేకపోయింది. అంటే ఆధారాలు I mean lavanya తరఫున ఉన్న న్యాయవాది కూడా తను ఏం సమర్పించలేకపోయాడు, రాజ్ తరుణ్ భార్యనే లావణ్య అని అక్కడ నిర్ధారించలేకపోయారు. కాబట్టే ఎలాంటి ప్రూఫ్స్ ఆధారాలు లేవు కాబట్టి రాజ్ తరుణ్కి లావణ్యకి ఎలాంటి సంబంధము లేదు. రాజ్ తరుణ్ పేరెంట్స్ ఉన్నటువంటి ఆ విల్లాకి లావణ్యకి ఎటువంటి సంబంధం లేదు. ఆ విల్లాలో లావణ్య కానీ లావణ్యకు సంబంధించిన సంబంధికులు కానీ ఎవరు కూడా ఉండడానికి వీలు లేదు అని పకడ్బందీగా హైకోర్టు తేల్చి చెప్పేసింది. మరి హైకోర్టు తేల్చి చెప్పడంతో కూడా లావణ్య తరఫున వాదనలు వినిపించారు. లావణ్య తరఫున ఉన్న న్యాయవాది న్యాయమూర్తికి అక్కడ వాదనలు వినిపించడంతో కూడా న్యాయమూర్తి మాత్రం హైకోర్టు నుంచి ఒకటే చెప్పడం జరిగింది, ఇక్కడ రాజ్ తరుణ్తో కానీ రాజ్ తరుణ్ పేరెంట్స్తో కానీ రాజ్ తరుణ్ పేరెంట్స్ ఉంటున్న విల్లాతో కానీ లావణ్యకు ఎలాంటి సంబంధం లేదు కాబట్టి ఇక్కడ టైం వేస్ట్, వాదనలు అనవసరము, మీకేదన్నా ఉంటే వెళ్ళి సుప్రీంకోర్టులో తేల్చుకోండి, కానీ ఇక్కడ హైకోర్టు టైం వేస్ట్ చెయ్యొద్దు అని చెప్పేసి హైకోర్టు తేల్చి చెప్పేయడం జరిగింది. మరి ఇది నిజం నిజంగా హైకోర్టు తేల్చి చెప్పేసింది కాబట్టి ఇప్పుడు లావణ్యది ఎలా ఉంది, నా లావణ్య నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతుంది, సుప్రీంకోర్టును సంప్రదించబోతుందా లేకపోతే ఏంటి?
హలో.
హలో sekhar basha గారు నమస్తే అండి,
హాయ్ హాయ్ అండి.
నేను hit TV నుంచి నిర్మలనండి.
యా యా తెలుసు తెలుసు చెప్పండి.
ఏం లేదండి, లావణ్య ఇష్యూ మీద హైకోర్టు ఒక తీర్పునిచ్చింది అని చెప్పేసి ఇప్పుడు మనకు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. నేను ప్రస్తుతం అయితే మరి లైవ్లో ఉన్నాను సార్.
అవునమ్మా. ఉమ్, చెప్పండి.
అందుకే మీ దగ్గర నుంచి అయితేనే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పేసి మీకు కాల్ చేయడం కూడా జరిగింది.
అయితే ఇది జడ్జిమెంట్ ఒక త్రీ డేస్ అవుతుంది అనుకుంటా వచ్చి, just three days back వచ్చింది.
Okay okay
ఆయన హైకోర్టు జస్టిస్ ఇచ్చారు.
ఓకే
ఈవిడ వెళ్ళి అంటే ఆ ఇల్లు ఉంది కదా, రాస్తారని ఇంట్లో ఎలా అయినా సరే ఆవిడ బలవంతంగా ఉండాలని.
ఓకే
ఆ ఆవిడ అంటే అప్పుడు పోలీసులకు ఫోన్ చేసి నేను ఇక్కడే ఉండాలి, ఇది నా ఇల్లు ఇది అంటే వాళ్ళు ఏదైనా అంటే సివిల్ చూసుకోండి, ఇక్కడ సివిల్ మ్యాటర్ ఇది, ఇంట్లో మనం చేసేది ఏం లేదని చెప్పి వాళ్ళు చేస్తే ఈవిడ హైకోర్టుకి వెళ్ళి నాకు పోలీస్ ప్రొటెక్షన్ తోటి నేను ఆ ఇంట్లో ఉండేట్టు నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి అలా డైరెక్ట్ చేయండి డీజీపీని అందరినీ వాళ్ళని వీళ్ళని డైరెక్ట్ చేయండి, ఓ పది మంది పిటిషన్, అట్లాగా నా చీఫ్ సెక్రటరీని కూడా డైరెక్ట్ చేయండి అని చెప్పి ఆవిడ పెట్టింది అనమాట.
హా. ఓకే. ఓకే. ఓకే అండి.
కోర్టు పరిశీలించిన తర్వాత నీకు ఏ రకమైన అగ్రిమెంట్ ఉందా, కనీసం కో ఓనర్ గా జాయింట్ ఓనర్ గా కానీ ఆయన భార్య అంటున్నా భార్య భార్యకు సంబంధించిన ప్రూఫ్ ఉందా, అలాంటిది ఏమీ మీరు చూపించట్లేదు.
హా. ఉమ్. ఉమ్.
అండ్ దాంట్లో కూడా ఫర్నిష్ చేసిన డీటెయిల్స్ లో కూడా కొన్ని ఫేక్ డీటెయిల్స్ చేశారు. లైక్ ఆవిడ థర్టీ టూ ఇయర్స్ అని రాస్తారు, థర్టీ త్రీ ఇయర్స్ అని పెట్టింది. బేసికలీ ఆవిడే పెద్ద, ఈవిడికన్నా ఈయనకన్నా ఒక వన్ ఇయర్ పెద్ద. ఆ డీటెయిల్స్ కూడా ఫేక్ డీటెయిల్స్ కోర్టుకు వెళ్ళాయి.
ఆ, ఓకే.
సో ఇవన్నీ వాళ్ళ దృష్టికి వచ్చినాయి.
ఓకే.
అండ్ అది కాకుండా జడ్జి గారు అభిప్రాయపడింది, ఒకవేళ ఆవిడ కనుక నిజంగానే ఆయన భార్య అని ఆవిడ అనుకుంటే ఆవిడ చేయాల్సిన పని ఏంటి అంటే ఆయన ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఆయన ఇల్లు అమ్మేసుకున్న తర్వాత ఆయనకి ఆయనకి సంబంధం లేదు, ఆయన ఎక్కడ ఉంటే అక్కడ పోవాలి తప్ప ask her to go with him and not stay in this house అని చెప్పి ఆయన కామెంట్ చేయడం జరిగింది.
హా. okay. ఓకే. ఓకే. అయితే ఇక్కడ
ఏ రకమైన ప్రూఫ్స్ లేవు, అది ప్రాబ్లం.
అది విల్లా అమ్మారు అని అంటున్నారు, అది అమ్మే వేరే వాళ్ళకి అమ్మారా ఎట్లా అండి అది?
ఆవిడకి అమ్మేశారండి. అది సుశీల్ అగస్టిన్ అని ఆయన కొన్నారు.
ఓకే.
ఆ తర్వాత అదే రాజ్ తరుణ్ వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు వచ్చారు కదా అప్పట్లో, వచ్చినప్పుడు ఒక పెద్ద ఇష్యూ జరిగింది కదా.
అవును అవును అవును.
ఆ తర్వాత వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసారు ఆయనకి. వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసిన తర్వాత ఇంట్లో ఉండే వాళ్ళందరూ ఖాళీ చేయాలి.
ఓకే.
ఆయన కానీ రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మ నాన్న ఖాళీ చేశారు, అట్లాగే ఈవిడ కూడా ఖాళీ చేసేసారు.
ఆ. అంటే ఇప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మ నాన్న అక్కడ విల్లాలో లేరా సార్?
లేరు, ఎవరు లేరు. అంటే అగ్రిమెంట్ ఎప్పుడో అయిపోయింది, లైక్ సేల్ డీడ్ ఇవన్నీ కూడా ఎప్పుడో జనవరిలోనే అయిపోయింది.
ఆ. అదే.
బట్ పొసెషన్ తీసుకోవడానికి కొంచెం టైం పట్టింది.
హా.
పొసెషన్ మొన్న అప్పుడు ఇచ్చేసారు, రాజ్ తరుణ్ వాళ్ళ నాన్న వచ్చి ఇచ్చేసారు. రాజ్ తరుణ్ ఊళ్ళో లేడు కాబట్టి ఆయన ఏదో షూటింగ్ లో ఉన్నాక వాళ్ళ నాన్నగారు వచ్చారు, వచ్చి పొసెషన్ ఇచ్చేసారు.
ఓకే. ఉమ్.
ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఖాళీ చేయించేసుకున్నారు.
ఉమ్, ఉమ్.
చేయించుకున్న తర్వాత ఈవిడ కోర్టుకు వెళ్ళి లేదు లేదు ఆ ఇంట్లో నేను ఉంటాను చెప్పి చేస్తుంది.
అంటే ఇన్ని రోజులు కూడా దాదాపు ఒక one and half year two years నుంచి కూడా ఈ కేసు అయితే ఒక నెలకు ఒక మలుపు తిరుగుతుంది అనుకోవచ్చు. ప్రతి చోట కూడా ఎన్నో మీడియా సమక్షంలో మీరు కూడా వాదించడం జరిగింది, ప్రూఫ్స్తో సహా మీరు బయట పెట్టడం కూడా జరిగింది.
అవును.
అదేవిధంగా అన్నిసార్లు కూడా లావణ్య కూడా దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం అయితే చేసింది. యాక్చువల్గా మొన్న చూసుకో లాస్ట్ టైం కూడా లావణ్య రాజ్ తరుణ్ పేరెంట్స్ అక్కడికి వచ్చినప్పుడు ఆ విల్లాలో ఉంటామన్నప్పుడు కూడా తను తాళం వేసుకొని ఇంట్లోకి కూడా రానివ్వకుండా గట్టిగా నాకే న్యాయం జరుగుతుంది, ఎందుకంటే నేను ఖచ్చితంగా నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఇల్లు కూడా నా పేరు మీద రాజ్ తరుణ్ పేరు మీద ఉన్నట్టుగా ప్రూఫ్స్ కూడా ఉన్నాయి అన్నారే కానీ మీడియా ముఖంగా ఎప్పుడు చూపించలేదు.
అవును.
వాళ్ళు.
మీడియా ముఖంగా చూపించట్లేదు కానీ ఆ, అంటే మన మన దృష్టికి వచ్చింది ఏంటంటే ఖమ్మం రిజిస్ట్రార్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఏవో సమ్ ఓల్డ్ డాక్యుమెంట్స్ ఏవో తీసుకొచ్చి అక్కడ ఏదో ఫేక్ రాజ్ తరుణ్ సిగ్నేచర్ ఏవో పట్టుకొచ్చిన కొన్ని డాక్యుమెంట్స్ చేస్తే అది రాజ్ తరుణ్ దృష్టి కూడా వచ్చింది.
హా, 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 హా,
వస్తే ఆయన అది కూడా కేసు పెట్టినట్టున్నాడు, ఫోర్జరీస్ ఇవన్నీ కూడా చేస్తున్నారని చెప్పి.
ఓకే.
సో ఏదేమైనా ప్రాపర్ డాక్యుమెంట్ అయితే లేదు, ఆవిడకి ధైర్యం సరిపోలే ఆ డాక్యుమెంట్ బయట పెట్టడానికి, అందుకని ఏ రోజు బయట పెట్టలేదు.
హ్మ్.
బయట పెడితే ఫోర్జరీ కేసు కూడా పడుతుందని అర్థమైంది.
ఆ, అదే అని అంటే అంత అంత ధైర్యంగా అంటే అంత మూఢనమ్మకం అనుకోవచ్చా, లేకపోతే దాన్ని ఒక పిచ్చి అనుకోవచ్చా, ధైర్యం అనుకోవచ్చో తెలియదు. కానీ ఈరోజు ఆ హైకోర్టు కూడా తేల్చి చెప్పేసింది, లావణ్య కూడా అక్కడ ఉండడానికి అర్హత లేదు అని చెప్పేసి, ప్రూఫ్స్ కూడా లేవు కాబట్టి తేల్చి చెప్పేసింది. కానీ లావణ్య ఇన్ని రోజులు కూడా అంత పకడ్బందీగా అంత నమ్మకంతో పోరాడారు పోరాడారు కదా, అది ఆ దే అంటే ఏ ప్లానింగ్తో పోరాడారంటారు?
ఇది ఇక్కడ ఇష్యూ కాదమ్మా. మీరు అంటే ఇది not just Raj Tarun but చాలా చోట్ల మన మన దేశంలో జరిగేదే.
హ్మ్. ఆ!
ఎవడో అద్దెకి తీసుకుంటాడు ఇల్లు కొన్నాళ్ళకి, తర్వాత ఖాళీ చేయడు.
అవును. ఆ!
అంటే అందరు కాదు, కొంతమంది ఇటువంటి పనులు చేస్తుంటారు.
అంతే అంటారు.
ఎంతో కొంత ఇస్తే కానీ సెటిల్ చేస్తే కానీ వాడు పోడు.
అంతే అంటారు.
ఇది కొంతమంది లేడీస్ అయితే వీడిని ఇంకా దారుణంగా వీడు నన్ను వాడుతున్నాడు లేకపోతే రేప్ చేయడానికి ట్రై చేస్తాడు, ఇటువంటి కేసులు కూడా పెట్టి వాళ్ళని బెదిరించి ఆ ఇంటిని రాయించుకున్న వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఎంతో కొంత కొన్ని లక్షలు తీసుకుని సెటిల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
బట్ బేసికలీ పాయింట్ ఏంటంటే అద్దెకు ఉన్నవాడు కావచ్చు, ఏదో రకంగా ఉన్నవాడు కావచ్చు, ఆ ఇంట్లో పొసెషన్ లో ఉన్నప్పుడు ఏదో రకంగా ఆ ఇంటిని పట్టుకొని ఎలా అయితే ఊరిని వీడిని ఎట్టగొట్ల వదిలించుకోవడానికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి చేద్దాంరా అని చెప్పి సెటిల్మెంట్కి వస్తారు.
అవును. అవును.
ఆ సెటిల్మెంట్ డబ్బుల కోసం చాలా మంది ఏదో రకంగా ఆ ఇంటిని పట్టుకొని ఎలాడుతుంటారు. వీళ్ళు చేసే తర్వాత ఒకప్పుడు ఉన్న చట్టాలకి ఇప్పటికి మారినాయి.
హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే ఆ అవి బేసిక్ కమ్యూనిటీస్ కట్ చేయకూడదు ఇట్లా ఏవో ఉండేవి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా లేదు, మారినాయి. సో ఇటువంటి దారుణాలు పెరుగుతున్నాయని చెప్పి సో అలా ఇప్పుడు ఈ తీర్పు ఏదైతే ఉందో ఇప్పటికే కాదు, బట్ ఎవరైతే ఇట్లా ఇల్లు అద్దెకి తీసుకోనో లేకపోతే ఏదో రకంగా ఇంట్లో ఊరి తర్వాత ఇల్లంతా నాదని ఆక్రమించుకున్నాం అనుకునే వాళ్ళందరికీ కూడా చెంపపెట్టు.
శే శేఖర్ బాషా గారు ఒక్క విషయం అండి. ఆ! అదే అంటున్నాను. ఎందుకంటే లావణ్య ఎత్తుగడలు ఎప్పటికప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ముందుగానే మీరు ప్రూఫ్స్ బయట పెడుతూ వచ్చారు. ఇప్పుడు హైకోర్టు మాత్రం మరి ఇలాంటి తీర్పునిచ్చారు కదా! ఇలాంటి తీర్పునిచ్చినప్పుడు నెక్స్ట్ మళ్ళీ సుప్రీం కోర్టుకి వెళ్ళే ఆలోచన ఏమన్నా చేస్తుందంటారా లావణ్య?
అవును,
ఇప్పుడు ఇంకొకటి రాజ్ తరుణ్కు సంబంధించి భార్యగా కూడా ఎలాంటి ప్రూఫ్స్ తను బయట పెట్టలేకపోయింది కాబట్టి ఇక్కడ ఏదైనా ప్లాన్ చేయొచ్చు అంటారా ఇంకా?
అంటే as per high court direction ఎప్పుడేమన్నా యా ఏదన్నా హైకోర్టులో ఇప్పుడు ఏదన్నా తీర్పు ఇచ్చారనుకోండి, సపోజ్ వాళ్ళు డైరెక్ట్ చేస్తారు, ఇక్కడ నీకు మా తీర్పు కనుక నచ్చకపోతే నువ్వు సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు అని చెప్పి వాళ్ళు చెప్తారు.
హా. హా. ఆ! అవును.
కానీ ఇక్కడ తీర్పు ఇచ్చేటప్పుడు ఆయన జడ్జి గారు క్లియర్ కట్ గా నువ్వు సివిల్ కోర్టుకి వెళ్ళాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే ఇది సివిల్ కోర్టులో వెళ్ళాల్సింది తప్ప సుప్రీం కోర్టులో ఇంకోటి కూడా పోవాల్సింది కాదు.
సో సివిల్ కోర్టులో ఎట్లాగో చెల్లదు, ఎందుకంటే ఏ రకమైన సాక్ష్యం లేదు కాబట్టి. అయితే సివిల్ మ్యాటర్ క్లియర్ కట్ గా తేల్చి చెప్పారు. సివిల్ మ్యాటర్ మీరు ఏదైనా ఉంటే అక్కడ తెలుసుకో, మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్లు ఉన్నా కూడా అవి అక్కడ తెలుసుకోవాల్సింది తప్ప ఇట్లా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం అనేది కుదరదు. అంటే పోలీస్ ప్రొటెక్షన్ బలవంతంగా అక్కడ ఉండడం అనేది.
అయితే ఇక్కడ raj tarun lavanya పెళ్లికి సంబంధించి కానీ భార్యాభర్తల బంధం అని చెప్పుకొని ఎన్ని రోజులు తను చెప్పడం వల్ల కానీ ఇప్పుడైతే ఒక ఎండ్ కార్డు పడ్డది అనుకోవచ్చా, ఇంకా కొనసాగుతుందా అనుకోవచ్చా?
అదే ఇది అంటే క్లైమాక్స్ అయితే అయిపోయింది. ఇంకా ఇంకేమన్నా చేస్తే ఇగో సివిల్ కోర్టుకి వెళ్ళొచ్చు, లేకపోతే ఇంకా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ ఎక్కడికి వెళ్ళినా జరిగేది ఇదే, అంతకుమించి పెద్ద ఏమి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఇన్నాళ్ళు ఎవరో కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ తెలిసి వాళ్ళతో ఉన్న ఎఫ్ఐఆర్ల కారణంగా ఏదో ఒక పలుకుబడి వాడుకొని ఆవిడ ఏదో చేసుకుంటూ వచ్చింది ఆ నార్త్ లిమిట్స్ లో. అక్కడ కూడా యాక్చువల్ గా చాలా సార్లు గొడవ జరిగినప్పుడు కూడా పోలీసులు వచ్చినప్పుడు కూడా ఆవిడ పేరు మీద ఇల్లు లేకపోయినా, ఆవిడ raj tarun భార్యని ఏ రకమైన ఇది లేకపోయినా ఆ ఆవిడ చేయంగానే పోలీసులు రావడం, అక్కడికి వచ్చిన వాళ్ళని అదేదో ఆవిడ ఇల్లు లాగా వాళ్ళందరినీ కూడా వెళ్ళిపోండి అని చెప్పడం, ఇటువంటివన్నీ కొన్ని జరిగినాయి. అప్పట్లో మేము వాదించాం, సార్ ఆవిడ ఇల్లు అంటుంది కదా, ఆవిడ ఇల్లు అన్నప్పుడు చూపించమనండి, ఏదైనా డాక్యుమెంట్ ఉందా, లేకపోతే raj tarun భార్య అంటే raj tarun ఏదైనా చూపించండి, ఏం లేదన్నప్పుడు మీరు ఎట్లా చేస్తారు అని అడిగినప్పుడు కూడా సరే అక్కడ మనం పోలీసులతో ఎక్కువ వాదించలేం కాబట్టి వాళ్ళు ఏదో చెప్పారు.
అవును అవును.
అదంటే కాదండి, ఏమన్నా మీరు కోర్టులోకి వెళ్ళి తెచ్చుకోండి, కోర్టులోకి వెళ్ళి తెచ్చుకోవాల్సిన మేం కాదండి, ఆవిడే కదా ఏమన్నా ఉంటే అని చెప్పి అప్పుడు చెప్పినప్పుడు వాళ్ళు అలాగా కుదరదండి అని చెప్పి చెప్పేసి, అంటే ఎప్పుడైనా ఫైనల్ గా జడ్జి గారి శంకర్లో నుంచి వస్తే కానీ తీర్థం కాదన్నట్టుగా ఫైనల్లీ నేను చెప్పడము, మీడియా చెప్పడము, లేకపోతే పోలీసులు చెప్పడము కాదు, ఏకంగా high court judge క్లియర్ కట్ చెప్పేశాడు ఆయన.
అదే.
ఇది నీకు
ఈ హై హైకోర్టు నుంచి తీర్పును వచ్చిన తీర్పు వచ్చిన తర్వాత lavanya కానీ lavanya ఫాదర్ కానీ ఓ పరంగా ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి రావడానికి కారణము శేఖర్ బాషానే అని చెప్పేసి కూడా వాళ్ళు వ్యాఖ్యలు మళ్ళీ వినిపిస్తున్నారు. దీనికి మీరేం చెప్తారు?
నాకు తెలియదమ్మా వాళ్ళు ఏం మాట్లాడారు, నేను అంత టైం కూడా లేదు నాకు పట్టించుకునేంత. బట్ జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి నేను చూసాను.
మనం చూసాము అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మిమ్మల్ని ఎన్నోసార్లు వాళ్ళు మీ పేరే ప్రసంగించడం కూడా చూసాం కదా. ఇప్పుడు కూడా ఫస్ట్ కారణం శేఖర్ బాషానే, ఇప్పటికైనా వదిలే ప్రసక్తే లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడడం కూడా జరుగుతుంది. అందుకు మరి దీని మీద మీరు ఎలా స్పందిస్తారు?
అంటే ఏంటంటే అమ్మా, ఇప్పుడు నేను దొంగతనం చేసుకోవచ్చు కానీ ఆ దొంగతనం బయట పెడితే నేను మీ అంత చూస్తా ఉన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఆవిడ నేను బయట పెట్టినవి ఏంటి చెప్పండి, ఆవిడ ఎఫ్ఐఆర్ ఫస్ట్ గుంటూరులో మస్తాన్ సాయి మీద పెట్టిన ఎఫ్ఐఆర్ పట్టుకొచ్చాం. ఆ తర్వాత అది కాదు ఇది కాదని బుక్కాయించలేదు. ఎఫ్ఐఆర్ బయట రావడం నేనన్నా ఆవిడ మీద చేసిన కుట్ర, ఆవిడ చేసుకున్నదే నేను తీసుకొచ్చి బయట పెట్టాను. తర్వాత అది కాదు అంటే తర్వాత ఫైనల్గా one sixty four statement judge గారి ముందు ప్రమాణం చేసి చెప్పింది, మస్తాన్ సాయికి తో తను సంపూర్ణంగా ఆ మస్తాన్ సాయిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించాను అని చెప్పి ఏదో చెప్పుకుంటూ వచ్చింది. అవంతా కూడా అప్పుడు చూపించిన తర్వాత అది ఎట్లా బయటపెడతావు, ఇది ఎట్లా బయట పెట్టడం అనేది తప్పైపోతుంది బేసికల్లీ. అంటే ఇవన్నీ పబ్లిక్ డాక్యుమెంట్స్, ఎఫ్ఐఆర్ కావచ్చు, లేకపోతే వన్ సిక్స్టీ ఫోర్ జడ్జి ముందు ఇచ్చింది ఏదైనా సరే పబ్లిక్ డాక్యుమెంట్స్. సో ఇవి జనాల కంటికి కనబడినంత కాలం ఆవిడ ఏం చెప్తే మీడియాలో అంటే ఏమీ లేకుండా నోటి మాట కదా బేసికల్లీ, లేడీ కాబట్టి చెప్పిందంతా నమ్మేద్దాం అనే టైప్ లో చాలా మంది పాపం మీడియా సోదరులు కూడా అయ్యో పాపం అని చెప్పి ఫస్ట్ లో ఆవిడకి ఇచ్చారు కొంత లీనియన్స్.
అవును. అదే అండి, ఎందుకంటే ఇప్పుడు పొలిటికల్ లీడర్స్కి ఇట్లా రెడ్ బుక్ అని పెట్టుకున్నట్టు లావణ్య కూడా ఏదైనా ఆరెంజ్ బుక్ తయారు చేసుకుని అందులో ఫస్ట్ లిస్ట్లో మిమ్మల్ని మరి ఏమంటే టార్గెట్ పే రాసి పెట్టుకున్నారేమో, నెక్స్ట్ టార్గెట్ మరి మీరే అనుకోవచ్చా అని అందుకు.
ఏమైనా పెట్టుకుని ఏమైనా పెట్టుకుని, బట్ ఒకవేళ అదే అంటే మొన్న పెట్టిన పిటిషన్ లో మరి పెట్టుంటే నా పేరు కూడా ఉండి ఉండాలి కదా. ఆవిడకి రాజ్ తరుణ్ ఇంకా ఎవరో కొంతమంది పేర్లు ఏవో పెట్టారు.
పెట్టారు.
అది అందుకని నా ప్రస్తావన లేదు.
ఓకే ఓకే అండి.
నా ప్రస్తావన ఉంటే ఖచ్చితంగా మళ్ళీ నేను మీడియా ముందుకు వస్తాను, ఏం చెప్పాలో అది చెప్తాను కాబట్టి అంటే పిన్ టు పిన్ డీటెయిల్స్ అన్ని తీయాల్సి వస్తుంది, అవన్నీ కూడా అంతే.
మళ్ళీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you thank you so much అండి, thank you so much. మరి చూసాం కదా, ఎందుకంటే ఇప్పుడు శేఖర్ పాషాను కూడా మనం లైన్లోకి తీసుకోవడం కూడా జరిగింది. ఎందుకంటే ఇన్ని రోజులుగా కూడా మేము అన్ని ప్రూఫ్స్ బయట పెడుతూ వచ్చాము. తను మాత్రము ఆ వీటిని ఫేక్ డాక్యుమెంట్స్ లాగా నిరూపించడానికి కూడా ఎన్నో ప్రయత్నాలు కూడా చేసింది, కానీ అవన్నీ ఏవీ ఫలించలేదు. ఇంకొకటి ఆ ఇంటి డాక్యుమెంట్స్ కానీ అలాగే రాజ్ తరుణ్తో పెళ్ళైనట్టుగా కూడా ఫేక్ డాక్యుమెంట్స్ కూడా క్రియేట్ చేసింది, కానీ మీడియా ముందు పెట్టడానికి ఎన్నోసార్లు భయపడింది. అందుకే ఈరోజు న్యాయస్థానం, హైకోర్టు న్యాయస్థానమే తీర్పునిచ్చింది న్యాయంగా కూడా. కానీ ఇక మీదట కూడా ఒకవేళ నా దాకా విషయం వచ్చి కూడా నా నా వరకు వచ్చింది అంటే మళ్ళీ నేను A to Z pin to pin బయట పెట్టాల్సి ఉంటుంది. లావణ్య చేసిన అక్రమాలన్నీ కూడా అవన్నీ పిన్ టు పిన్ బయట పెట్టేసి నేను మళ్ళీ తన మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అందుకు నేను రెడీగా ఉన్నాను. నా వరకు వచ్చింది అంటే కూడా ఇప్పటి వరకు నేను పోరాటం చేసి బయట పెట్టాను ప్రూఫ్స్తో సహా. అందుకు ఇప్పుడు మళ్ళీ తను ఇప్పటికి కూడా మారకపోతే మళ్ళీ అదే టార్గెట్ అవుతుంది, ఇంకా ఎక్కువ ఎదుర్కోవాల్సి వస్తుంది తను అని చెప్పేసి కూడా శేఖర్ బాషా చెప్పడం జరిగింది. లైవ్గా మీరు కూడా వినడం జరిగింది. అందుకే మరి ఏం జరగబోతుంది, నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతుంది, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళి ఏమన్నా అక్కడ కూడా తను కేసు ఫైల్ చేయబోతుందా, లేకపోతే సుప్రీంకోర్టు ద్వారా తనకు న్యాయం జరగబోతుందా లావణ్యకు అనేది కూడా మనం ఎదురు చూద్దాము. ఇందాక లావణ్య ఫాదర్ కూడా మనకు కాల్ చేశారు, మరొకసారి కాల్ చేద్దాము లావణ్య ఫాదర్ కూడా. మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఓకే, తను లైవ్లోకి వచ్చినప్పుడు నేను వాయిస్ రికార్డు కూడా మీకు వినిపించే ప్రయత్నం అయితే చేస్తాను. మరి కాకపోతే ఇక్కడ విషయము క్లియర్ కట్గా ఏమర్థమవుతుంది అని అంటే కూడా రాజ్ తరుణ్ వేరే వాళ్ళకు ఇల్లు అమ్మేశాడు, అమ్మేసిన తర్వాతే ఆ ఇంట్లో ఒకరు కొన్న తర్వాత వీళ్ళు ఉండడానికి వీలు లేదు కాబట్టి ఇప్పుడు రాజ్ తరుణ్ పేరెంట్స్ కూడా అక్కడ నుంచి ఖాళీ చేశారు, వాళ్ళు కూడా బయటకు వచ్చేసారు. అందుకే లావణ్యను కూడా ఇప్పుడు బయటికి వెళ్లాల్సిందిగా వాళ్ళు కోరారు కాబట్టి లావణ్య వెళ్ళి కేసు వేయడం జరిగింది. అక్కడ ప్రూఫ్స్ ఆధారాలు ఏమీ లేవు కాబట్టి ఇప్పుడు లావణ్యకు ఆ ఇంటికి రాజ్ తరుణ్కి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి లావణ్య కూడా అక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే అని తేల్చి చెప్పేశారు. ఇంకా లావణ్య రాజ్ తరుణ్ విషయానికి వస్తే రాజ్ తరుణ్ భార్యగా కానీ ఆ ఇంటికి కోడలుగా కానీ ఆ ఇంటి విషయంలో డాక్యుమెంట్స్ కానీ తన పేరు మీద ఉన్నట్టుగా ఎలాంటి ఆధారాలు లావణ్య చూపించలేకపోయింది కాబట్టి రాజ్ తరుణ్ కో రాజ్ తరుణ్తో కూడా ఎలాంటి సంబంధం లేదు అని కోర్టు ద్వారా మేము చెప్పగలం. కానీ ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి, సివిల్ మ్యాటర్ కాబట్టి రాజ్ తరుణ్ దగ్గరికి వెళ్ళి రాజ్ తరుణ్ భార్యనా కాదా అని తేల్చుకునే హక్కు అక్కడ ఉంది తనకి. రాజ్ తరుణ్తోనే ఇది తేల్చుకోవాలి లేదా సుప్రీంకోర్టులో తేల్చుకోవాలి. అందుకు ఇక్కడ టైం వేస్ట్ చేయకుండా మేము ఇయ్యాల్సిన తీర్పు మేము ఇచ్చేసాము. ఇక్కడ ఎలాంటి ఇంటి విల్లాతో మాత్రం ఎలాంటి సంబంధం లేదు. ఇంకా రాజ్ తరుణ్ భార్యనా కాదా అని రాజ్ తరుణ్తో తేల్చుకోవాలి అని చెప్పేసి కూడా హైకోర్టు అయితే చెప్పడం జరిగింది, తీర్పుని ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే రాజ్ తరుణ్ లావణ్య విషయానికి వస్తే వాళ్ళ పెళ్లి సంబంధం కానీ వాళ్ళ వైవాహిక సంబంధానికి సంబంధించి కానీ ఇక క్లైమాక్స్ కార్డు పడ్డట్టే అని అందరికీ అర్థమవుతుంది. ఇది క్లైమాక్స్లో ఉంది, ఎండింగ్ అతి త్వరలో రాబోతుంది అని కూడా తెలుస్తుంది. నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతుంది లావణ్య అనే దానిపైన ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టి చక్కర్లు కొట్టడానికి అని చెప్పుకోవచ్చు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.